Hi friends, welcome to my channel. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు కుదిరితే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు
మే ఒకటే తారీఖున తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం.
ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్. నైట్ అయితే ధరలు దిగితే తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. ఎంతవరకు అయితే రేట్లు ఉన్నాయనేది చూద్దాము. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు ముప్పై కిలోల బాక్స్ చూసుకుంటే కనుక యాభై నుంచి నూట యాభై వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ ముప్పై కిలోల బాక్స్ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై, నాలుగు వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈ రోజు తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే ఇలా ఉన్నాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.